ఇయ్యకుండా సాటుకొచ్చి మెల్ల తాగుతుంది చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు ఎల్లమ్మని మొక్కుతున్నాం అన్నట్టు ఫ్యామిలీ అందరం మంచి మేక కోసం అని వచ్చినాం. ఫస్ట్ నల్లగొండ కానీ రాలేదా, అప్పుడు వచ్చిన కాడికి వచ్చినాం అన్నట్టు. రేటు ఊరితో తీసుకుందాం, లేకపోతే మళ్ళీ మెట్పల్లి దగ్గర రేకుంటానే అక్కడ మంచి ఇస్తారట, అక్కడికి కూడా అవుతుంది మళ్ళీ.
వేరే కాడికి పోదాం. ఎల్లమ్మ తల్లి మొక్కు, ఆ మొక్కు బాగా రోజులే మొక్కగా, 7 ఏళ్ళ మొక్కు మిగిలిపోయింది. ఇక మొక్కాలి కదా ఎల్లమ్మ తల్లి అని మేక గురించి వచ్చినాం. అప్పుడు వచ్చిన కాడికి వచ్చినాం. ఒకవేళ గిడితే తీసుకుంటాం, లేకపోతే వేరే కాడికి పోతాం.
అంతే. ఇక
అది
ఇంకా 10,000కి ఇస్తున్నాం, ఇంకా 10,000.
నల్లగొండ గులగొండ కదిపోతాం కదా ఉంటుంది. కానీ అట్లా 10,000 5,000 కదా వస్తా పోతు.
కాదు, అప్పుడు నల్లగొండ గుంట పోయినాం, ఇప్పుడు మా గురించి కాదు దాన్ని.
ఇప్పుడు పోతే ఉంటే నల్ల పోతులు, అది నల్ల ఉన్నది తెలుసా పోతు.
ఆడికి పోదాం దారి.
ఇప్పుడైతే మేము మెట్పల్లికి వచ్చినాం అన్నట్టు. అంటే కొరట్ల అక్కడ ఆగినాం కదా, అక్కడ ధర గిట్టలేదు. ఇక మేమైతే మెట్పల్లిలో ఉన్నాం, మా వాళ్ళు ఇప్పుడు ఎనుకున్నారు, ఇంకా వస్తలేరు. మేము ఎంత మెల్లగా వచ్చినామో మాకటి ఇంకా మెల్లగా వస్తుర్రు.
తాత్పరం పోదాం ఏమొచ్చిందని మెల్లగా వస్తుర్రు. సిటీ కదా, దగ్గరనే ఉన్నది.
ఇగో మెట్పల్లి దాటిన తర్వాత ఎండింగ్లు ఉంటుంది అన్నట్టు ఇక్కడ.
అవి చదువుకున్నటియా?
ఇంకా స్టాకు బాగుండే అట కానీ అయిపోయినాయి అంట. మేము కొంచెం లేట్ వచ్చినాం అన్నట్టు. ఓ మస్తుండే అట. ఇక మొత్తానికైతే ఈ మేక ఓకే అయిపోయింది. మంచిగా తక్కువ రేటుకు ఎంత 6,000కి ఇస్తుర్రు అంటే మనకు తెలిసిన వాళ్ళు అన్నట్టుగా ఇస్తుర్రు అన్నట్టు.
అంత దూరంకి వెళ్ళి వచ్చిన దానికి రేట్ అయితే మంచిగా కుదిరింది. ఇప్పుడు సుమారు 6,000 అన్నాడు కదా, 6,000 కాదు జోకేసిండు, 8,000 పడ్డది.
అంటే జోకే వేసిన, అంటే ఆయన ఉన్నాడు కదా అని అట్లా అన్నాకంతే.
మరి దాన్ని పెట్టచ్చునా పెట్టరాదా మీరు కామెంట్లో మాకు తెలియకపోండి, సరేనా?
ఇప్పుడు ఇది ఇంకొకటి, అంటే రెండు మేకలు తీసుకుంటున్నాం. ఇక ఒకటి ఇక మనోడు ఉన్నాడు కదా, ఇక మమ్మీ వీళ్ళ సొంతం అన్నట్టు. ఇది
మనకి ఏర్పడారా అంత పిచ్చోళ్ళమా?
అయిపోయిందా? వేసినావా కలర్? అంటే అది కలర్ ఎందుకంటే గుర్తుండడానికి అన్నట్టు.
మాకు తెలుసులేరా.
పైన పెట్టరా దానికి ఫస్ట్? దీనికి దీనికి రెండా?
పెట్టినావు పెట్టినావు 6,000.
ఏ మళ్ళీ 6,000 అంటావు?
రేకుల కట్టే జోక్ అన్న.
నువ్వు అన్నమాట
8,000 గారి.
8,000. రెండు మేకలు కానీ పెట్టు.
2 మేకలు రేపు డబ్బులు.
దానికి పోయి దీనికి పోయి అన్నట్టుగా. రేపు ప్రొద్దున వస్తా అన్న. ఇప్పుడు ప్రొద్దున 5:48 అవుతుంది. ఒక్కరు కూడా లేచి తయారు కాలేదు. నేనే ఫస్ట్ స్నానం చేసి రెడీ అయి ఉన్నా. ఇగో మా భార్య అయితే ఇప్పుడే బోలు తోముకుంటుంది. అంటే వాకిలి అలుకు మొత్తం టోటల్ అన్నీ అయిపోయినాయి, కానీ బోళ్ళు ఇట్లా అయిపోతే అయిపోతుంది. అయిపోయిందా? లేచినావా? వాకింగ్ అవుతున్నావా?
వాకింగ్ పోతున్నా.
మరి స్నానం ఎప్పుడైతే ఇప్పుడు చేయిపో.
ఇప్పుడు చేస్తా, ఇప్పుడు చేస్తా.
మనం ఇక్కడికైతే వచ్చేసినాం వెల్లుల్ల ఎల్లమ్మ దగ్గరికి. పబ్లిక్ అయితే ఇంకా రాలేదు. ఇప్పుడైతే చిన్న చిన్నగా ఒక 10 మంది దాకా వచ్చి కావచ్చు అంతే.
మా అమ్మ ఇంకా చూస్తలేదు వీడియో తీస్తున్నట్టు. ఇప్పుడు చూసింది. ఏం చేస్తున్నావు అమ్మ?
దేవునికి నైవేద్యం అంటున్నా.
నైవేద్యమా?
ఇగో ఈ చెట్టు అయితే చూడుండ్రి ఎంత పెద్దగా ఉందో, పెద్ద వృక్షం, మస్తు ఎలుములో ఉన్నది ఇది. ఇగో కాకపోతే ఈ చెట్టు కిందనే ఇగో ఎల్లమ్మ తల్లి. అప్పుడు పాతకాలంలోట పొలం దున్నంగా ఈ కర్రు తట్టుకొని ఇగో ఈ తల్లి పండుకొనే ఉన్నది చూడుండ్రి. పండుకొని అట్లనే పండుకొని ఉన్నది. ఆయన దున్నటైనా చూసి ఓ పరిగెత్తుకుంటా ఊళ్ళకెండట. ఆళ్ళిల్లు అనుకోంగా ఇన్న మాట ఇది, మాకైతే తెలియదు. కానీ మీకు ఆ తల్లి గురించి ఏమన్నా తెలిసినట్టుంటే కింద కామెంట్లు పెట్టుండ్రి.
ఇగో మా మమ్మీలు కూడా వచ్చిర్రు, మా అమ్మ వాళ్ళ అక్కలు ఇద్దరు. ఇగో మా తమ్ముడు అయితే నీళ్ళ కూతుండు. ఇగో మా మమ్మీ కూడా వచ్చింది, మా అమ్మ వాళ్ళ అక్క. ఏడిపించింది చేసింది అమ్మని ఆ రోజు. మంచిగా పక్కకి ఉన్నది అగో. అబ్బాయి ఇక అమ్మ ఇక్కడ ఉంది. ఇగో అమ్మ నిన్ను ఏడిపించగా ఇక్కడనే ఉంది అగో. కాదు మన పక్కకి వద్దాను పొమ్మను. నువ్వెన్నడు పంపించాలి, ఎన్ని కొట్టినా తిట్టినా అక్క అక్కనేనా నీకు. అమ్ములు అయిపోయిందా తినుడు? ఇక మా పాప ఆఖరికి వస్తే ఇగో పాకెట్ బిర్యానీ తింటుంది. అంటే టిఫిన్స్ కోసం అయినా కానీ ఏం లేవు, ఏడుతుందని చెప్పని తీసుకొచ్చిన. మంచిగా కూర్చొని మంచిగా తింటుంది. నాకు పెట్టమంటే పెడతావా చూద్దాం. నాకు కొన్ని పెట్టమ్మా, నాకు పెడతావా, నాకు పెడతావా? వెళ్తలేవా? నువ్వు తింటే టక్కనెళ్ళు. దొరికిందా? అబ్బా అబ్బా, ఏంటిది ఇప్పుడు చేయి ఆపింది అంతా వేస్ట్ అయిందా? పో, నీ దోస్తు కట్టి ఇప్పుడు నాతో మాట్లాడకు నువ్వు పో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నా బంగారం నువ్వు మంచిగా ఒక్కటి ఇచ్చింది. ఇగో మొత్తానికి మా మేకలు వచ్చేసినాయి.
అరే కర్రోడా,
నువ్వేమన్నా తెల్లగున్నావారా కర్రోడా?
ఇద్దరం గంతే ఉన్నాం గాని అసలు మనం ఎందుకు పట్టుకొచ్చిర్రా?
ఇంకెందుకురా వేసేయడానికి?
ఏ సెత్తారా?
నేను మననేసేస్తారంటే నువ్వు వెనక నుండి వేసేసినావారా?
ఎల్లమ్మ కాడికి వచ్చినాం, మంచిగా మొక్కుతాం.
మేకలు పట్టుకొచ్చినాం,
అందరినీ తల్లి మంచిగా చూసుకుంటుంది, పిల్ల పాపలతో చల్లగా ఉండాలి.
చూసుకుంటుంది. దా దా
వెల్లుల్ల ఎల్లమ్మ దగ్గరికి వచ్చినాం.
ఒక కొబ్బరికాయలు తీసుకొని రా.
ఎంట్రీ.
ముఖేనే రాదనే.
ముఖేమి అందరూ మంచిగా ఉండాలి.
అందరి పిల్ల పాపలతో అందరు కలిసి ఉండాలి. అన్నదమ్ములు మంచిగా ఎప్పుడు నవ్వుకుంటూ ఉండాలి, సంబరంతో అనాలి.
అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు.
ఈడ పెట్టుడు, ఇదొక్కనైనా ఇదొక్కనైనా
రెండు రెండు.
నైన్ ఒకటి.
బొట్టు పెట్టుకునేసరికి కలచ్చినట్టు కొడుతుంది ముఖం కానీ.
ఇటే ఇటే.
బాగుంది.
బాబాయ్ అలకలో
పోతుంది పోతుందావు
పట్టుకురా పరా, ఇటు పట్టుకురా. ఇటు మంచిగా గిడ పెడతాం. ఇటు పట్టుకురా రైడు.
కాదు, ఇంకొక మేక ఉంది అక్కడికి ఏం తాగు.
ఏయ్
ఆడుకో చూడిపో, ఆడుకో చూడిపో. అంత ఇంకా వస్తుంది ఇటు.
అయ్యో ఇయ్యకుండా సాటుకొచ్చి మెల్ల తాగుతుంది చూడు.
అదే రాని.
అంటే మా చిట్టు కొనిచ్చింది, బర్త్డే కదా ఇలా పుట్టినరోజు కాబట్టి కొనేలే. మరి పుట్టినరోజుకి అయితే నాకు మరి పైసలు లేవు పప్ప. అమ్మా ఏంటిది లాలా అవుతావా? అప్పటికిప్పటికైతే కొంచెం జనం వచ్చిర్రు. ఇంకా అటు లోపలికి కూడా ఉన్నారు, అక్కడ లోపలికి కూడా ఉన్నారు మంది. ఇక్కడ వాటర్కి అయితే ఇబ్బంది ఏముండదు. ఇక్కడ ఒక ట్యాంకు, అటు లోపల ఇంకా పెద్ద ట్యాంక్ ఉన్నది. ఇగో ఇక్కడేమో కోళ్ళు మేకలు అంతా కొట్టిస్తారు అన్నట్టు.
మరి
గట్టిగా మళ్ళీ పెట్టు, మళ్ళీ తెస్తాడు నువ్వు నాలుక చూడు. ఆగు. ఏ ఇదే. ఆగు. ఏయ్.
చాలు చాలు.
అక్క మూతి ఇప్పుడు, అక్క మూతి. మా మమ్మీ మాకు గుడాలు పెట్టిస్తుంది అన్నట్టు, ప్రేమ కొద్ది అన్నట్టుగా.
అందరి పొత్తుల మా మమ్మీ గుడలు గరం గరం చేసింది.
మా మమ్మీ కూడా గరం గరం అయ్యేది వేసింది. ఇప్పుడే చల్లబడ్డది మా మమ్మీ.
కొంతమందికి ఉడకబెట్టుడు కష్టమవుతుందని మా మమ్మీ వేసి అక్కయ్యలందరికీ టిఫిన్ టిఫిన్ పెట్టిస్తుంది.
టిఫిన్ టిఫిన్ అంటే ఒక తెచ్చుకున్నది పెద్దది అయితే పెద్దది, చిన్న అయితే చిన్నది. ఇప్పుడు నేను చిన్నది కాబట్టి చిన్నది తెచ్చింది.
పెద్ద అయితే బాగా పెట్టదు.
ఈ కోటరు కుడుతుంది అంటే
అది కోటర్ కాదు, ఫుల్.
ఈ ఫుల్ బాటిల్ అన్నట్టు. ఇది నిండింది అనుకో, ఇది ఒకటి ఫ్రీ ఇస్తుంది అన్నట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
టైం 1:30 అవుతుంది, ఇంకా కూర కాలేదు. నాకేమో కడుపు మొత్తం గడగడ గడగడ అంటుంది ఆకలికి. మొత్తం చూసుకో ఒకసారి కళ్ళు చూడుర్రి, ఎంత లోపలికి పోయినాయి, మస్తు లోపలికి పోయినాయి. ఏం చేస్తున్నావు అమ్మ?
దేవుడు కాడ దేవుడు వస్తుంది, ఆమె మంచిగా ఊగుతుంది అటు చూస్తున్నా.
వా, ఏం పెట్టావురా ఈ నేలలో? నీళ్లు తాగితేనే నెత్తురు మరుగుతుంది.
అబ్బబ్బబ్బ, మీ అభిమానం సల్లగుండా.
అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మగాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా.
ఈ మొత్తం పసుపు అయిపోయింది అమ్మ నీకు. ఎలక పిల్లలు ఎట్లున్నాయి చూసిర్రా?
అరే ఇట్లా వీడియో
చెట్టు వెనక తొర్రలు ఎంత మంచిగా ఉన్నాయి. భలే. తల్లి ఎక్కడ పోయిందో, ఆహారం పట్టుకురావడానికి అయినట్టుంది.
ఎలుక పిల్లలకు ఉడతారు.
ఉడత పిల్లలు కావు, ఎలక పిల్లలే. ఎన్ని?
రెండు మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయిగా, మూడు ఉన్నాయి. ఇగో ఈ చెట్టు తొర్ర వెనకాల అవి, ఇగో చెట్టు ముందు ఇది.
ఎల్లమ్మ తల్లి అంటే మాకు అందరు అక్కయ్యలకి అందరికి ఇష్టమే. ఇంకా బాగా చెల్లె కంటే బాగా ఇష్టం మాకు, అందరికి ఇష్టమే. బంగారు తల్లి ఎల్లమ్మ
ఎన్ని 10 ఏళ్ళు కట్టుకోనే? వెరీ గుడ్ అమ్మా.
10 ఏళ్ళు మంచిగా తిరిగినాయి తల్లి.
బంగారు తల్లి.
కానీ ఎల్లమ్మ తల్లి మాకు అందరికి ఆశీర్వాదం,
మళ్ళా మా వీడియో చూసిన వాళ్ళందరికీ ఆశీర్వాదం ఇది.
అందరు మంచిగా ఉండాలి.
వాళ్ళందరికీ.
అందరికీ మంచి జరగాలి తల్లి అమ్మ ఎల్లమ్మ తల్లి, మహిమగల తల్లి అమ్మ, అందరినీ చల్లగా చూడు, అనుకున్న పని మంచిగా సక్సెస్ అయ్యేటట్టు చూడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మంచిగా లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టాలి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి తల్లి. నిన్నైతే వెల్లుల్లి ఎల్లమ్మని మొక్కచ్చుడు అయిపోయింది. దేవుని దయ వల్ల అయితే దర్శనం మంచిగా జరిగింది. ఫ్యామిలీ మొత్తం మంచి ఎంజాయ్ చేసినాం. అది వెల్లుల్ల అంటే అది ఎక్కడ ఉంటుందని కూడా అనుకుంటారు కావచ్చు. మెట్పల్లి దగ్గరనే, మెట్పల్లి మండలం, జగిత్యాల డిస్టిక్ మెట్పల్లి మండలం. వెల్లుల్ల అంటే ఒక కిలోమీటర్ కూడా రాదు, అంతే దగ్గర దగ్గరనే కలిసి ఉంటుంది అనుకో. అక్కడికి మన మహారాష్ట్ర నుండి, వరంగల్ నుండి, ముంబై నుండి, ఇంకా వేరే రాష్ట్రాలు ఇవ్వున్నా కానీ అక్కడ నుండి వస్తారట. అంత ఫేమస్ తల్లి. అయితే మీరు అడగచ్చు, భక్తులు ఎక్కువ రాలేదు కదా, మంది ఎక్కువ లేదు కదా అనొచ్చు. అయితే మేము పోయింది 1వ తారీఖు, అంటే 2వ తారీఖు అమావాస్య కదా, ఆ రోజు పెద్దలకు మన ఇది బియ్యం ఇచ్చుకుంటారు కదా, అది అయిపోయిన తర్వాత సగం మంది అత్తరట. అయితే మేము దానికంటే ముందు పోయినాం కాబట్టి మేము పబ్లిక్ అప్పుడు తక్కువ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అన్నారు పబ్లిక్ తక్కువ ఉండడం కారణం అదే అట. ఇప్పుడు ఈ వచ్చే మంగళవారం కాక మళ్ళీ వచ్చే మంగళవారం నుండి అప్పుడు భక్తులు ఫుల్ ఉంటారట అట్లా. కానీ మేము ఎంతోమంది అనుకుని పోయినాం కానీ అంటే మంది బాగుంటే మస్తు అనిపించు కదా అట్లా అనుకున్నాం. కానీ అయినా పర్లేదులే, దర్శనం అయితే మాకు మంచిగా జరిగింది, అదొక్కటి మాకు చాలు, దేవుడు మా తోడున్నాడు. ఓకే, వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే.